మేము ఇంత జీవితంలో ఇంతవరకు ఎప్పుడు మోసపోలే వాళ్ళ టార్గెట్ వరకు వాళ్ళు చెప్తానన్నారు మీరు కట్టుకోవద్దమ్మా మాది ఇదే ఇంత టార్గెట్ చెప్పేవాళ్ళు సార్ కస్టడీ లేరని మొత్తం అందరినీ బయట పంపించారు డబా ఇచ్చి ఏం సార్ ఇది రైతుల బాధ వాళ్ళు అర్థం చేసుకుంటున్నారో లేదో నాకు అర్థం కాలేదు సార్ మేము కష్టపడి పొలంలో బతికే వాళ్ళం ఇప్పుడు పొలంలో ఉండి ఇంటికి వచ్చి ఈ విధంగా వచ్చినాం అది అర్థం చేసుకోలేదు సార్ మేమే ఎక్కడ తీసుకొచ్చి ఇచ్చింటే దాని గురించి ఆలోచన చేయాలి అంకాలమ్మ గుడూరు గ్రామంలో ఒక హార్టికల్చర్ అసిస్టెంటు రైతుల దగ్గర శనగలు పంచుతామని చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ పెద్ద ఎత్తున డబ్బులు కలెక్ట్ చేయడం జరిగింది దాదాపు ఇరవై లక్షల రూపాయలు డబ్బులు కలెక్ట్ చేయడం జరిగింది దానికి తోడు ఒక నలభై టన్నుల ఎరువులు కూడా పంచుతామని చెప్పి రైతుల దగ్గర చలాన్లు కట్టి కట్టించుకోవడం జరిగింది కట్టించుకున్న తర్వాత రైతులు కూడా ధైర్యంగా హార్టికల్చర్ అసిస్టెంట్కు శనగ పంట రిజిస్ట్రేషన్ అంటే ప్రభుత్వానికి కట్టే డబ్బే కదా అని చెప్పి ధైర్యంగా డబ్బులు కట్టారు రైతులు కట్టించుకున్న తర్వాత మొత్తం డబ్బులు కట్టించుకున్న తర్వాత అగ్రికల్చర్ అసిస్టెంట్ పూర్తిగా అబ్స్కాండ్ అయిపోయినాడు కనపడడంలా మూడు వారాలు అవుతా ఉంది రైతులు వ్యవసాయ ఆఫీస్ దగ్గరికి పోలీస్ స్టేషన్ దగ్గరికి రాజకీయ నాయకుల దగ్గరికి తిరగని చోటంటూ లేదు అందరి దగ్గరికి పోయారు గడిచిన వారం రోజులుగా ఈ విషయం మీద ఎస్పీ గారితో మాట్లాడినాం రెండుసార్లు మాట్లాడినాం అదేవిధంగా జేడి అగ్రికల్చర్తో మాట్లాడినాం అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం దీనికి బేసికల్లీ ఉన్న పరిష్కారాలు రెండే ఒకటి పోలీసులు ఆ ప్రవీణ వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతని దగ్గర అతని ఏదైతే హార్టికల్చర్ అసిస్టెంట్ మోసం చేసి ఇంత డబ్బులు తీసుకొని వెళ్ళాడో అతని దగ్గర డబ్బు రికవర్ చేసి రైతులకు ఆ డబ్బు పంచడం ఒక ఆప్షన్ రెండో ఆప్షన్ ఏంటంటే కలెక్టర్ గారు ముందుకొచ్చి ఇప్పుడు ఎందుకంటే వీళ్ళందరూ డబ్బులు కట్టింది ఎవరికో కాదు ప్రభుత్వానికి డబ్బులు కట్టింది ప్రభుత్వానికి డబ్బులు కట్టి మోసపోయినారు రైతులు కాబట్టి ప్రభుత్వం బాధ్యత తీసుకొని అంటే కలెక్టర్ బాధ్యత తీసుకొని వాళ్ళకు డబ్బులు తిరిగి చెల్లించాలా ఆ రైతులకు డబ్బులు తిరిగి చెల్లించాలా చెల్లించి తర్వాత కావాలంటే కలెక్టర్ హార్టికల్చర్ అసిస్టెంట్ దగ్గర రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద డబ్బులు రాబట్టుకోవచ్చు ఆ చట్టం ప్రయోగించే పవర్ కూడా కలెక్టర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా పోలీసులన్నా రికవర్ చేయాలా డబ్బు రైతులకు రికవర్ చేసి మళ్ళీ రైతులకు అందించాలా లేకపోతే కలెక్టర్ అన్నా ముందుకొచ్చి రైతులకు ఈ శనగ పంట విత్తనాలకు రిజిస్ట్రేషన్కు డబ్బులు కట్టిన ప్రతి రైతుకు డబ్బులు వెనక్కిచ్చే కార్యక్రమం చేయాలి మోసపోయిన ప్రతి రైతుకు డబ్బులు మళ్ళీ చెల్లించే కార్యక్రమం చేయాలి ఈ రెండే ఆప్షన్స్ ఇప్పటికి మూడు వారాలు అవుతుంది నో సొల్యూషన్ అనేక ఎస్పీ గారి దృష్టికి కలెక్టర్ దృష్టికి జేడీ అగ్రికల్చర్ దృష్టికి తీసుకుపోయినాం ఇప్పటి వరకు నో పరిష్కారం ఇవాళ అంకాలమ్మగడూరు గ్రామానికి ఈ సమస్య మీద వస్తామని చెప్పి నిన్నటి మధ్యాహ్నం మేము చెప్తే దానికి మమ్మల్ని గ్రామంలోకి రానియకుండా ఇంత హంగామా దారి పొడుగునా రాయలాపురం నుంచి సింహాదిపురం వరకు దారి పొడవునా పోలీసులు మరి ఎవరికి వీళ్ళు కాపలా అర్థం కావాల నిన్న రాత్రి నిన్న రాత్రి నిన్న రాత్రి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తూ మా అంకాల ఉన్న నాయకులకు రైతులకు అందరికీ నోటీసులు మీరు ధర్నా చేసినా లేకుంటే సచివాలయానికి పోయినా లేకుంటే అసలు ఎంపీ ఊరికి వచ్చినా ఏం చేసినా మీ మీద కేసులు పెడతాం ఏమి దౌర్జన్యము ఎవరికి కొమ్ము సార్ మీరు దొంగతనం చేసి పారిపోయిన హార్టికల్చర్ అసిస్టెంట్కి మీరు ఏమైనా కొమ్ము కాస్తండరా మూడు వారాలుగా ఏమాత్రం ఈ సమస్యను మీరు పట్టించుకోకపోగా ఈ సమస్యను పరిష్కారం చేసే విషయంలో ఏమాత్రం మీరు ధ్యాస పెట్ట పెట్టకపోగా మళ్ళా పైపెచ్చు రైతులకు తోడుగా రైతులకు సంఘీభావంగా ఎవరైనా వాళ్ళ కోసం వస్తే వాళ్ళ గ్రామానికి వస్తే వాళ్ళని నిలువరించే కార్యక్రమం చేస్తుండరు ఎంత అన్యాయం ఇది ఎంత ఘోరం ఇది ఈ ఒక్క వారం గడువిస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వానికి ఈ వారం రోజుల లోపల పోలీసులు రికవర్ చేసి డబ్బులు ఎన్నిక కడతారా లేకుంటే కలెక్టర్ గారు ముందుకొచ్చి ఆ డబ్బులు ఎందుకంటే ప్రభుత్వానికి చెల్లించిన డబ్బు కాబట్టి ప్రభుత్వానికి చెల్లించి రైతు మోసపోయినాడు కాబట్టి కలెక్టర్ గారు ముందుకొచ్చి రైతులకు నష్టపోయిన మోసపోయిన రైతులకు డబ్బు తిరిగి చెల్లిస్తారా ఈ రెండు ఆప్షన్స్లో ఏ ఆప్షన్ ఫాలో అవుతారో మీ ఇష్టం గవర్నమెంట్ ఇష్టం బట్ రైతులకైతే వారం రోజుల లోపల మోసపోయిన ప్రతి రైతుకు ఈ మాదిరి చలాన్లు కట్టిన ప్రతి రైతుకు డబ్బు వెనక్కి రావాలా వాళ్ళ ఖాతాల్లోకి రావాలా వారం రోజుల లోపల మీరు రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేయకపోతే ఎనిమిదో రోజు మేము తప్పకుండా దీని మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టి మేము చేయదగ్గ పరిష్కారం ఆ రోజు ప్రకటిస్తాం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త